SHOAPTV ప్రేక్షకులకు నమస్కారం. గత రెండు మూడు వారాలుగా ప్రచార మాధ్యమాల్లో తరచుగా వినిపిస్తున్న పదం HMPV, human meta pneumo virus. అసలు ఈ వైరస్ ప్రమాదకరమా లేదా, ఒకవేళ ప్రమాదకరమైతే ఏ విధంగా ప్రమాదకరం, ఇలా దీనికి సంబంధించిన పలు అంశాలను చర్చించేందుకు ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఈఎన్టీ సర్జన్ డాక్టర్ యార్లగడ్డ సుబ్బారాయుడు గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే అండి.
డాక్టర్ గారు, ముందు అసలుకి ఈ hmpv virus అనేది ఏంటి, అసలు ఇది కొత్త వైరసా, లేకపోతే దీనికి సంబంధించిన స్ట్రెయిన్స్ భారతదేశంలో కావచ్చు, ఇతరత్ర వేరే దేశాల్లో కావచ్చు, ఇంతకు ముందే ఉన్నాయా, దీని గురించి ముందుగా తెలియజేయగలరు సార్?
మీరే చెప్పారు, HMPV అంటే హ్యూమన్ మెటా న్యూమో వైరస్. ఇది న్యూమోవైరిడే కుటుంబానికి చెందింది. ఇది ఒక negative sense single strand R N A virus అంటారు దీన్ని. ఇది దగ్గరగా అంటే అతి దగ్గర సంబంధం కలిగిందంటే avian meta pneumo virus sub group సికి దగ్గర సంబంధాలంటే ఒకే కుటుంబానికి చెందినవి కూడా పరిగణించవచ్చు. మీరు అన్నట్టుగా ఇదేమీ అసలు కొత్త వైరస్ కానే కాదు. దీన్ని మొట్టమొదటిగా మనం మనుషుల్లో గుర్తించడం జరిగింది. కానీ ఇది ముందులో మనుషుల్లో ఉన్న విషయం ఉన్నట్టు వేరే సిద్ధాంతాలు తెలుస్తున్నాయి. మొదటిసారి గుర్తించింది రెండు వేల ఒకటిలో నెదర్లాండ్లో గుర్తించారు. ఎలా గుర్తించారంటే దాన్ని ర్యాప్ పీసీఆర్ అంటే ఆర్ఎన్ఏ ఆర్బిటరీలీ ప్రైమ్డ్ పీసీఆర్ అనే పరీక్ష ద్వారా దీన్ని నిర్ధారించారు. ప్రపంచ గణాంకాలను పరిశీలిస్తే ముఖ్యంగా అమెరికా అంటే మనకేంటంటే గణాంకాలు మన దగ్గర చెప్పకపోవడానికి కారణం ఏంటంటే మన దగ్గర పూర్తిగా డేటా ఉండదు. అమెరికన్ గణాంకాల ప్రకారం పిల్లల్లో రెండవ న్యూమోనియా అంటే ఈ జలుబు కారక వైరస్గా దీన్ని పరిగణించబడుతుంది. దేని తర్వాత దీనికి అతి దగ్గర చుట్టమైన రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ ఆర్ఎస్వి అంటాం. అది ప్రధాన కారణం ఐదు సంవత్సరాల పిల్లల్లో దానికి సంబంధించిన అతి దగ్గర చుట్టం అనమాట ఇది. కాబట్టి ఇది యాభై సంవత్సరాల పైబడే ఉంది. ఇంకొక గమ్మత్తైన విషయం ఏంటంటే సీరలాజికల్ స్టడీస్ చేశారు ప్రపంచవ్యాప్తంగా ఐదు సంవత్సరాల పిల్లల్లోపు. సీరలాజికల్ స్టడీస్లో అందరిలో కూడా యాంటీబాడీని గుర్తించడం జరిగింది.
ఈ వైరస్కి సంబంధించి.
ఈ వైరస్ సంబంధించిన యాంటీబాడీలు అందరిలో ఉన్నాయి. కాబట్టి ఇది ప్రపంచాన్ని ఎప్పుడో చుట్టుముట్టేసింది, కానీ అందరిలో ఉంది.
ఓకే ఓకే మరి ఎందుకు సార్ ఇంత హడావుడి చేస్తున్నారు ఇప్పుడు దీని గురించి?
ఇప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఈ కోవిడ్ అనేది ప్రపంచ గతిని కొంతవరకు మార్చిందనే చెప్పాలి. ఈ క్వారంటైన్ అనే విషయాలు, మళ్ళీ లాక్డౌన్, ఈ ప్రసార మాధ్యమానికి ఏదో కొత్తదనం కావాలి ముఖ్యంగా. దానికోసం దాన్ని గడబడి చేస్తుంటాయి. ఈ లాక్డౌన్ అనే విషయం మనకు చిన్నప్పుడే ఉంది. మసూచి ప్లేగు అనే విషయాల్లో మనం ఊరి పొలిమేరలు దాటకుండా మన వాళ్ళు పెద్దవాళ్ళు నియంత్రించేవాళ్ళు. వాళ్ళు కొత్త వాళ్ళ లోపలికి రాకూడదు, బయటికి రాకూడదు, అమ్మవారిని అంటే దేవత కాపాదిస్తూ అవన్నీ కూడా శాస్త్రబద్ధంగా నిరూపించబడ్డాయి.
అదే సార్,
ఇప్పుడు ఇప్పుడు కూడా ఏంటంటే ఇది ఒక రేటింగ్ అనుకోవచ్చు, ఏదైనా భయాందోళన గురి చేయకుండా విషయాన్ని సరిగ్గా సమ రెండో ప్రాబ్లం కూడా ఉంది. పీపుల్ కూడా కొంచెం భయానికి లోన్ చేయడం సరిగ్గా అర్థం చేసుకోవట్లేదు ఈ రోజుల్లో.
దానికోసం ఇది కొంచెం ఎక్కువగా మొదలైంది.
ఓకే సార్, ఇప్పుడు తర్వాత అంశం, ఈ hmpv సోకిన వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి సార్? ఆ లక్షణాలు ఎన్ని రోజుల పాటు ఉండే అవకాశం ఉంది సార్?
hmpv అంటే ఏ వైరస్ అయినా జలుబు కారకమైన క్రిమిని రెస్పిరేటరీ సిన్సిషియల్ వైరస్ కావచ్చు, కరోనా వైరస్ అంటే నోస్లో ఉండే ఈ నేసల్ వైరస్లు అన్నీ కూడా సాధారణంగా ఫస్ట్ జలుబుల సమస్యలన్నీ కూడా ఉదాహరణ కూడా అతి సామీప్యంగానే ఉంటాయి. ప్రత్యేకంగా దీనికి సంబంధించిన లక్షణాలు అంటూ ఏమి ఉండవు. జ్వరం వచ్చేసరికి జ్వరం స్థాయి అతి తక్కువ స్థాయి నుంచి మధ్య స్థాయి వరకు, అంటే లో నుంచి మిడ్ గ్రేడ్ ఫీవర్ వరకు ఉంటుంది. దగ్గు, ముఖ్యంగా దగ్గు విపరీతమైన దగ్గు ఉంటుంది. నేను కూడా నాలుగు గత నాలుగు రోజుల నుంచి సఫర్ అవుతూ ఉన్నాను. విపరీతమైన దగ్గు అండ్ అది ఎక్కువ అవుతూ ఉంటుంది. ముక్కులు పట్టేస్తూ ఉంటాయి, ముక్కు దెబ్బడ, గాలికి ఇబ్బందిగా కొంచెం దురదగా కూడా ఉంటుంది ముక్కు అంతా కూడా. ఇక శ్వాస విషయానికి వచ్చేసరికి ఎక్కువసార్లు శ్వాస తీసుకోవాల్సి రావటం, ఛాతీ లోపల కొద్దిగా పిల్లి కూతల్లాగా రావటం, లేదంటే ముక్కులు ఎగవేయటం లాంటివి జరుగుతూ ఉంటుంది. అట్లాగే మనిషి కూడా కొద్దిగా ఇరిటబుల్గా ఉంటాడు, చికాకుగా ఉండటం, ప్లస్ తేలిగ్గా కూడా నీరసపడిపోతూ ఉంటాడు. ఇవే కారణాలు, అంతే లక్షణాలు ఇవి మాత్రమే ఉంటాయి.
ఎక్కువ మేజర్గా వచ్చేటువంటి సార్. ఇప్పుడు మీరు లక్షణాల గురించి చెప్పారు సార్. ఇప్పుడు మనం ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం, ఈ ఏజ్ గ్రూప్ నుంచి ఈ ఏజ్ గ్రూప్ పిల్లల్లోనే రావచ్చు, లేదా అరవై ఐదేళ్ల పైబడిన వాళ్ళకి రావచ్చు, ఇట్లా కొంచెం కన్ఫ్యూజన్ కూడా ఉంది సార్. ఈ వైరస్ ఎక్కువ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళని ప్రభావితం చేసే అవకాశం ఉంది సార్?
సాధారణంగా రెస్పిరేటరీ సెన్సిటివ్ దగ్గర వైరస్ అనుకున్నాం కదా, అది చాలా చిన్న నవజాత శిశువులో మూడు నుంచి నాలుగు నెలల మధ్య పిల్లల్ని ఎక్కువ ఎఫెక్ట్ చేస్తుంది. ఇది కొంచెం పెద్ద పిల్లలు అంటే పది నుంచి పన్నెండు నెలల పిల్లల్లో మాత్రమే ఎక్కువ గమనించాం ఇంతకుముందు. ఇప్పుడైతే చైనా, గత చైనాలో గత నెలలో డిసెంబర్ చివరి వారంలోనే దీని విషయం బయటకు వచ్చింది. అక్కడ పద్నాలుగు సంవత్సరాల్లో పిల్లలకు కూడా ఎఫెక్ట్ అవుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ పిల్లల్లో రావటం అనేది ఒకసారి వచ్చిపోయిన పిల్లవాడికి కూడా మరలా వచ్చే అవకాశం ఉంది. దీనివల్ల పూర్తి ఇమ్యూనిటీ అనేది పెరగట్లేదు కాబట్టి మరలా మరలా ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంతేకాని ఏ వయసు వాళ్ళు కూడా రాకూడదనేది ఏమీ లేదు.
ఓకే
ముఖ్యంగా పెద్ద వయసు వారు అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వారిలో కొద్దిగా ఇబ్బందికరమైన పరిణామాలు తలెత్తవచ్చేమని ఒక రకమైన సమస్య తెలుస్తూ ఉంది.
ఓకే సార్, ఇప్పుడు వ్యాప్తి గురించి మాట్లాడితే మనం ఒకరి నుంచి మరొకరికి ఏ విధంగా వ్యాప్తి చెందే అవకాశం ఉంది సార్?
ముఖ్యంగా మనం చూసాం కోవిడ్లో మనం చాలా నేర్చుకున్నాం పాఠాలని, అవన్నీ మనం క్రమేపీ మర్చిపోతూ ఉన్నాం. వైరస్లు అనేది అంటే మన ముక్కు లోపల రెండు వందల రకాల మించిన వైరస్లు ఉంటాయి. రైనో వైరస్లు అంటే వాటన్నిటి కూడా చిన్నపిల్లలు ముఖ్యంగా ఈ వ్యాప్తి ఎక్కడ జరుగుతూ ఉంటుంది, పిల్లలు స్కూల్లో అతి దా సామీప్యంగా ఉంటారు. ఒకరికొకరు దగ్గరగా కూర్చొని ఆడుకునేటప్పుడు, మాట్లాడుకునేటప్పుడు ముద్దులు పెట్టుకోవడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా మన శరీర ద్రవాలు తుంపర్లుగా మార్చే లక్షణం ఎక్కడ ఉంటుంది, ముక్కులోను నోరులో మాత్రమే ఉంటుంది. కాబట్టి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు, మాట్లాడేటప్పుడు ఆ సాన్నిహిత్యం వలన ఈ తుంపర్ల ద్వారా, ఫోమైట్స్ అంటాం వాటిని, ఈ తుంపర్ల ద్వారా ముఖ్యంగా స్ప్రెడ్ అవుతుంటుంది. రెండవది వస్తువులు తాకటం ద్వారా, దగ్గరగా ఉండటం వల్ల వాటి వల్ల కూడా వ్యాప్తి చెందుతుంది. ఈ వస్తువులు తాకిన తర్వాత వాటిని మనం ముక్కు దగ్గర కానీ కంటి దగ్గర కానీ మళ్ళీ ఏ అంటే ఈ మ్యూకస్ మెంబ్రెయిన్స్ని టచ్ అయితే మాత్రమే మనలోకి వ్యాప్తి చెందుతుంది.
Okay sir. Sir ఇప్పుడు ట్రీట్మెంట్ విషయానికి వచ్చేసరికి లక్షణాలు చూడడంతోనే ఓవర్ the counter medicine రూపంలో కావచ్చు, లేదా నాన్ క్వాలిఫైడ్ డాక్టర్స్ రూపంలో కావచ్చు, లేదా క్వాలిఫైడ్ డాక్టర్స్లోనే అవగాహన లేమి వల్ల కావచ్చు, విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడటం, స్టెరాయిడ్స్ వాడటం గతంలో చూసాం సార్ కోవిడ్ సమయంలో కూడా. ఈ hmpv వైరస్కి వచ్చేసరికి ఏ విధమైన చికిత్స అందుబాటులో ఉంది సార్?
మనం తెలిసిగా చిన్నప్పటి నుంచి కూడా ఒక మనకి నానుడు ఉండేది, జలుబు వస్తే వారం రోజులు మందులు వాడితే వారం వాడకపోతే ఏడు రోజులు అనే సామెత కూడా ఉండేది. అంత నిర్లక్ష్యం వహించకూడదు, కానీ వచ్చిన వెంటనే కంగారు పడాల్సిన అవసరం లేదు. మొదట మూడు నాలుగు రోజుల పాటు సాధారణంగా ఉండే లక్షణాలు అయితే మనం ఇంట్లో ఉండే చిట్కా వైద్యం చేసుకోవచ్చు. ఎందుకంటే కాస్త గోరువెచ్చని నీళ్లు తాగటం, ఆవిరి పడటం, ద్రవాహారాలు ఎక్కువ తీసుకోవటం, న్యూట్రిషన్ ఎక్కువ కలిగే మొలకలు కానీ డ్రై ఫ్రూట్స్ లాంటివి కానీ తీసుకుంటూ విశ్రాంతి తీసుకుంటే ముఖ్యంగా రికవర్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి కానప్పుడు పారాసెటమాల్ వయసుకు తగ్గట్టుగా బరువు తగ్గట్టుగా ఈ పారాసెటమాల్ మాత్రలతో పాటు ఏదైనా యాంటీ హిస్టమిన్స్ అవన్నీ చోట్ల లభ్యంగానే ఉంటాయి. ఇంతకు మించి వేరే ప్రత్యేకంగా ఏం వాడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా స్టెరాయిడ్స్, యాంటీబయాటిక్స్. ఇది మనం వైరస్ అనుకుంటున్నాం, వైరస్కి యాంటీబయాటిక్తో పనే లేదు. అంటే యాంటీవైరల్స్ వాడాలి, అవి ఏది పనిచేస్తుందో ఇంకా నిర్ధారణ కాలేదు చక్కగా, కాబట్టి వాటి జోలికి వెళ్లకుండా భయాందోళన గురి కాకుండా మూడు నాలుగు రోజుల పాటు గమనించుకొని తీవ్రత ఎక్కువైనప్పుడు పిల్లల్లో కానీ వృద్ధుల్లో కానీ ఖచ్చితంగా క్వాలిఫైడ్ పర్సన్ అంటే ఖచ్చితమైన క్వాలిఫికేషన్స్ ఉన్న డాక్టర్స్ దగ్గర మాత్రమే వెళ్ళి వైద్యం అందుకోవటం మంచిదన్న విషయం చెప్పగలుగుతున్నాం.
సార్ ఇప్పుడు చాలామంది hmpv వైరస్ని కోవిడ్ వైరస్తో పోలుస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అగైన్ మరలా సోషల్ డిస్టెన్స్ కావచ్చు, లేకపోతే హ్యాండ్ వాష్ కావచ్చు, లేదంటే మాస్కులు ధరించడం కావచ్చు, ఇలాంటివి అలాంటి సోషల్ డిస్టెన్సింగ్ యాక్టివిటీస్ ఇప్పుడు పాటించాల్సిన అవసరం ఉందంటారా దీనికి?
ఏదైనా సరే అంటే సోషల్ డిస్టెన్స్ అనేది అన్ని రకాల ఆరోగ్యాలకి మంచి లక్షణమే. అంటే మనం పాశ్చాత్య దేశాల్లో అయితే చాలా చోట్ల మాస్క్ అనేది కోవిడ్ రాకముందు నుంచి కూడా వాడేవాళ్ళు. మనం ఇప్పుడు అలవాటు చేసుకుని మళ్ళీ మనం పూర్తిగా మర్చిపోతున్నాం. ఈ సీజన్ అంటే సాంక్రమిక వ్యాధులు సంక్రమించేది ఎప్పుడంటే ఈ శీతాకాలం. శీతాకాలం టైంలో మనం అందరం కూడా జాగ్రత్తలు పాటించడం, ఆరోగ్య పరిశుభ్రత అనేది ఏంటంటే వ్యక్తిగత పరిశుభ్రత అన్ని రకాల జబ్బులకి నివారణగా ఉపయోగపడుతుంది కాబట్టి దాన్ని మరలా పాటించాల్సిన అవసరం ఉంది.
ఓకే
ముఖ్యంగా ఈ పార్టీలు, వ్యవహారాలు యాటిట్యూడ్లో మళ్ళా శృతి మించుతున్నారు. గాడి దబ్బుతుంది కాబట్టి అప్పుడప్పుడు నేచర్ అనేది హెచ్చరిస్తూ ఉంటుంది మనం గాడిలో ఉండమని.
ఓకే ఓకే అదే సార్, అదే సార్,
అది అది ఎప్పుడు పాటించడం అనేది సర్వత్రా ఆమోదయోగ్యమే, మంచిది కూడా, వ్యక్తికి వ్యక్తికి కూడా మంచిది, సంస్థలకే కాకుండా.
అదే సార్. మీరు ఇంతకుముందు చెప్పున్నారు సార్, ఈ hmpv వైరస్ని నార్మల్ ఫ్లూగానే మనం భావించాల్సి ఉంటుందని. మనం రెగ్యులర్గా ఫ్లూ వ్యాక్సిన్స్, ఈ న్యూమోనియా వ్యాక్సిన్స్ తీసుకున్న వాళ్ళు ఉంటూ ఉంటారు సార్. వాళ్ళకి ఈ వైరస్ వాళ్ళ మీద ఈ ప్రభావం ఏమైనా తక్కువ ఉండే అవకాశం ఉందంటారా?
ఇది చాలా మంచి ప్రశ్నే. మనం ముందే అనుకున్నాం ఇది న్యూమోవైరిడియా ఫ్యామిలీకి సంబంధించింది. దీనిలో ఉన్న శరీర భాగాల్లో ఉండే కొన్ని ప్రోటీన్లు మన ఇన్ఫ్లుయెంజా వైరస్ ప్రోటీన్లకి దగ్గరగా ఉంటాయి. ముఖ్యంగా కారణం చేసేది ప్రోటీన్ ఎఫ్ అనే ఫ్యాక్టర్ ఉంటుందన్నమాట.
ఇది కొన్ని వీటిలో ఉంటుంది కాబట్టి ఈ ఇన్ఫ్లుయెంజాకి, పారాఇన్ఫ్లుయెంజా వైరస్కి వ్యాక్సిన్స్ తీసుకునే వాళ్ళు కూడా వీటి తీవ్రత కొంచెం తక్కువగానే ఉంది కాబట్టి వాటికి తీసుకున్న వ్యాక్సిన్స్ సరిపోతుంది. దీనికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో అమెరికాలో ఒక స్టడీ కూడా జరిగింది. దీనికి ఒక రకమైన వ్యాక్సిన్ తయారు చేశారు. అది మానవుల దాకా రాలేదు, జంతువులో కొంత ఫలితాన్ని ఇస్తూనే ఉంది, కానీ ఇంకా ప్రయోగ దశలోనే ఉంది. కాబట్టి ఎటువంటి వైరస్ అయినా ఇంకొక విషయం ఏంటంటే దీనిలో నాలుగు రకాలు ఉన్నాయి, A one, A two, B one, B two అని. ఏ ఒక కారకం కూడా ఒకదానికన్నా మించి ఒక శక్తిగా లేదు, కానీ మార్పులకు లోనవుతుంటుంది పక్క పక్క సీజన్స్ వేరియేషన్స్తో. అంటే శీతాకాలం మరియు వసంతకాలం మొదటి భాగాల్లోనే ఇది ఎఫెక్ట్ అవుతుంటుంది. ముఖ్యంగా టెంపరేట్ కంట్రీస్ అంటాం, మన కంట్రీస్ అంటే ఉష్ణోగ్రత ఎక్కువగా ఉన్న దేశాల్లో ఇది చలికాలం వసంతకాలంలోనే గమనిస్తాం.
Got it sir. Sir, ఇప్పుడు మనం ఇటీవల కాలంలో తరచుగా చూస్తున్నాం ప్రీమెచ్యూర్ బేబీస్ అని లేదా బరువు తక్కువ ఉన్న పిల్లలు కావచ్చు, వాళ్ళలో ఇమ్యూనిటీ ఇంతకుముందు మీరు చెప్పున్నారు sir, immunity compromised children, immunity ఎవరికైతే వ్యాధి నిరోధక శక్తి ఎవరికైతే తక్కువ ఉంటుందో ఆ పిల్లలు జాగ్రత్త తీసుకోవాలని. సో ఇలాంటి పిల్లలు పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి సార్?
ఎవరైనా సరే ఆరోగ్య సమస్యలు అంటే రక్షణ వ్యవస్థ సరిగ్గా పనిచేయని వాళ్ళు, ఇమ్యూనో కాంప్రమైజ్ అనేది రకరకాల కండిషన్స్లో ఉంటుంది. అంటే ఇబ్బందులతో పుట్టిన నవజాత శిశువులు అంటే నెలలు నిండక ముందే పుట్టిన పిల్లల్లో కూడా ఇన్ఫెక్షన్ రేటు ఎక్కువ ఉంటుంది. అలాగే అత ఇతర జబ్బులతో సమస్యలతో బాధపడేవాడు, మూత్రపిండ వ్యాధులు కానీ కిడ్నీ వ్యాధులు కానీ, ముఖ్యంగా క్యాన్సర్ సంబంధించిన విషయాలతో బాధపడే వాళ్ళలో రోగనిరోధక వ్యవస్థ చాలా తక్కువ బలహీనంగా ఉంటుంది కాబట్టి ఇవి తొందరగా అటాక్ అయ్యి తీవ్రత పెరిగే అవకాశం ఉంటుంది. వారికి వీరికి మనకి వచ్చే వ్యవహారం అటాక్ రేట్ సేమ్గా ఉన్నా కానీ వాళ్ళలో తీవ్రమైన లక్షణాలకు దారితీస్తుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా వృద్ధులు అరవై సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఏంటంటే C O P D, chronic obstructive pulmonary disease, asthma, ఈ సిగరెట్ ద్వారా పాడైపోయే వ్యవహారాలు ఎక్కువ ఉన్న ఊపిరితిత్తులు ఉన్న వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండి తెచ్చుకోకుండా ఉండటం మంచిది కదా.
అదే సార్,
అంతేగాని వచ్చినప్పుడు తీవ్రత ఎక్కువ అవుతుంది వారిలో.
అదే సార్. సో ఈ ఇమ్యూనిటీని పెంచుకునేందుకు పోషకాహారం కావచ్చు, ఇతరత్ర మీరు ఇంతకుముందు చెప్పుకున్న డ్రై ఫ్రూట్స్ లాంటి మంచి సమతుల్య ఆహారం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది సార్. కోవిడ్ సమయంలో మనం గమనించినట్లయితే గణనీయంగా కోవిడ్ ప్రమాదం మాత్రం ఆర్థికంగా చాలామంది జీవితాలని చిన్నాభిన్నం చేసిందని చెప్పుకోవచ్చు సార్. ముఖ్యంగా నాకు తెలిసి ఒక భారతదేశంలోనే ఒక ఎనిమిది తొమ్మిది కోట్ల మంది జీవితాలతో వాళ్ళు బిలో పావర్టీ లైన్కి వెళ్ళారంటే దాని తీవ్రత మనం అర్థం చేసుకోవచ్చు సార్. ఇది ముఖ్యంగా హాస్పిటలైజేషన్ వల్ల జరిగింది సార్ ఎక్కువ శాతం. సో ఈ మన hmpv కేసెస్లో ఏమైనా హాస్పిటలైజేషన్ ఎవరెవరికి అవసరం ఉంటుంది సార్?
అసలు ముఖ్యంగా అది నేర్చుకోవాల్సిన విషయం అంటే ఎవ్వరు కూడా దీని గురించి భయభ్రాంతులు గురవ్వద్దు, అపోహల్ని నమ్మద్దు. బ్రేకింగ్ న్యూస్ అని వేస్తూనే ఉన్నారు, అంటే వచ్చిందని చెప్తున్నారు. ఒకటి రెండు మూడు నాలుగు కేసులు నమోదయ్యాయి బెంగళూరులో చిన్నపిల్లకి వచ్చిందని. ఒకప్పుడు కోవిడ్ అంటే ఏంటంటే అది ఎవరికి తెలియని శాస్త్రం. కోవిడ్ వైరస్ అని ఉన్న విషయం మేము పుస్తకాలు చదువుకున్నాం, కానీ అది మనిషికి సంక్రమించాక పెట్టే ఇబ్బందులు కూడా ఎక్కడ కూడా శాస్త్రబద్ధంగా లేవు. అది లేనప్పుడు సంక్రమించే రేటు ఒకప్పుడు ఏంటంటే మనం ప్రపంచం అనేది చాలా చిన్నది, ఇప్పుడు ఒక గ్రామంగా మారిపోయింది.
మనం ప్రసార మాధ్యమాల ద్వారా విషయం ఎంత వేగంగా చేరుతుందో ఒక మనిషి కూడా అంతే వేగంగా ఒక చోట నుంచి ఒక చోటకి ప్రయాణం చేస్తున్నాడు. ప్రయాణాన్ని మనం కట్టడి చేయలేని స్థితిలో ఉన్నాం. ఒక చోట మనిషి ఎక్కడ బయలుదేరాడు, ఎక్కడ తీరుతుందనే విషయం మనం ఏ విధంగా కంట్రోల్ చేయలేకపోవడం వల్ల చైనాలో ఎక్కడో వుహాన్లో ఉన్న విషయాన్ని మన ఇంటి దాకా రాగలిగింది, ఇండియాలో మన ఇంట్లో గ్రామంలో దాకా. కారణం ఏంటంటే ఈ ప్రయాణాల మధ్య ఎక్కడ పరిమితులు లేకపోవటం వల్ల, అప్పుడు అర్థం కాకపోవటం వల్ల ఈ క్వారంటైన్ అనే విషయం అనేది చాలా ఇబ్బంది పెట్టింది. ఆర్థిక వ్యవస్థను అతలాకుతలం చేసిందంటే స్తంభింప చేయటం కదా. గతి గతి అనేది చోదక శక్తి, ఏదైనా గమనంలో ఉంటేనే ఏది బాగుంటుంది. ఒక చాటగా ఆపేయడం వల్ల జరిగిన పరిణామాలు నిజంగానే ఒక రకమైన విస్ఫోటానికే దారితీశాయి.
అవును సార్,
అందరి ఆర్థిక వ్యవస్థలు, అందరి అసమానతల మధ్య అంతరం బాగా పెరిగిపోయింది.
అవును సార్,
కాబట్టి ఇప్పుడు అలాంటి పరిస్థితి పొరపాటు కూడా తరచే అవకాశం లేదు. కారణం అంటే మనం చాలా పాఠాలు నేర్చుకున్నాం.
చాలా ధైర్యంగా మంచి మంచి మాటలు చెప్పారు సార్, ధైర్యం కలిగించేందుకు.
అది అది
డాక్టర్ గారు, అసలు ఈ వైరస్ పుట్టుపూర్వోత్తరాలు ఏంటి? ఇది మనకి పక్షుల నుంచి సంక్రమించిందా?
మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, ఇది ఏవియన్ మెటాన్యూమో వైరస్ దగ్గర చుట్టమని. ఒక బైసియన్ సిద్ధాంతం ప్రకారం ఈ మెటాన్యూమో వైరస్ ఏవియన్ మెటాన్యూమో రూపాంతరం మార్పు చెందింది ఎప్పుడంటే నూట పదమూడు సంవత్సరాల నుంచి నూట ముప్పై మూడు సంవత్సరాల క్రితమే, అంటే పద్దెనిమిది వందల సంవత్సరంలోనే ఇది ఏవియన్ మెటా వైరస్ నుంచి హ్యూమన్ మెటా వైరస్కి రూపాంతరం చెందిన ఒక సిద్ధాంతం పరిగణించబడుతుంది. అలాగే మనం నెదర్లాండ్ కనుక్కునే ముందు కూడా యాభై సంవత్సరాల నుంచి ఉందాం కాదు కదా, ఇది నేరుగా పక్షుల నుంచి నేరుగా మనిషికి సంక్రమించలేదు, మధ్యలో ఏదో ఒక రిజర్వాయర్లో రూపాంతరాలు చెందే మనిషికి సంక్రమించింది. కాబట్టి ఇది కొంత బలహీనపడింది మధ్యలోనే. కాబట్టి ఎటువంటి భయపడాల్సిన అవసరం ఈ వైరస్లో లేదు.
Very good, very good sir. Sir, ఇప్పుడు మన hmpv వైరస్ని ఏ పరీక్షల ద్వారా నిర్ధారించవచ్చు అంటారు? అసలు పరీక్షలు చేసుకోవాల్సిన అవసరం ఉందంటారా?
మన దగ్గర ఉన్న అతి బలహీనమైన వ్యవస్థ ఏంటంటే వైరాలజీ. వైరాలజీ మనం పూర్తిగా అభివృద్ధి చెందలేదు మన దేశంలో. పరీక్ష చేసేందుకు సంబంధించిన కిట్లు ఇప్పుడు కోవిడ్ అప్పుడు ఏంటంటే కరోనాలో కూడా ఒక సెల్ఫ్ స్టిక్స్తో చూసేవాళ్ళం, ఆర్టీపీసీఆర్ చేసేవాళ్ళం. మనకి ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్ ఏంటంటే ఆర్టీపీసీఆర్ ద్వారా నిర్ధారించడం, అది ఖర్చుతో కూడిన వ్యవహారం. అలా కాకుండా ఇమ్యూనోఫ్లోరసెంట్ యాంటీబాడీస్ రకరకాల పరీక్షలు, రెండు మూడు రకాల పరీక్షలు కూడా అవైలబుల్గా ఉంది. కానీ దానికి అయ్యే ఖర్చు ఎక్కువ, శ్రమ ఎక్కువ ఉంది. కాబట్టి దానికోసం ప్రభుత్వ యంత్రాంగం అంతగా పనిచేయటం కన్నా కూడా వ్యాధి రాకుండా తీసుకునే జాగ్రత్తల మీద మనం ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం మంచిదని నా అభిప్రాయం.
Excellent sir. So నేను ఒక త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు చెప్పిన ఒక డైలాగ్ చెప్తాను సార్ ఒక మూవీలో, భయం చావు కన్నా చాలా చెడ్డది అంటాడు సార్. చాలా అద్భుతం. యాక్చువల్గా ఇప్పుడు ఈ కోవిడ్ సమయంలో కూడా ఎక్కువ మంది భయంతోనే చనిపోయారు సార్, ఈవెన్ ఆ వచ్చిన వైరల్ రిలేటెడ్ కాంప్లికేషన్స్ కన్నా.
అవును,
సో ఈ hmpv virus అసలు ఏ విధంగా భయపడాల్సిన అవసరం లేదని, నార్మల్గా సింపుల్గా కొద్దిపాటి జాగ్రత్తలతో దీన్ని మనం అధిగమించవచ్చు అని ఈ hmpv virus గురించి చక్కగా వివరంగా అర్థమయ్యే రీతిలో తక్కువ సమయంలో క్లుప్తంగా చెప్పినందుకు గాను మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు.
ధన్యవాదాలండి.